ఏలేశ్వరం మునిసిపల్ చైర్పర్సన్ శ్రీమతి అలమండ సత్యవతి చలమయ్య అధ్యక్షతన నిర్వహించిన మున్సిపల్ సర్వసభ్య సమావేశానికి ఎమ్మెల్యే శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా హాజరయ్యారు. సమావేశంలో పట్టణ అభివృద్ధి కార్యక్రమాలపై విస్తృతంగా చర్చించి రోడ్డు, డ్రైనేజీలు, పార్కులు, విద్యుత్ సదుపాయాల విస్తరణ వంటి మౌలిక వసతుల అభివృద్ధికి సుమారు నాలుగు కోట్ల రూపాయల నిధులు ఖర్చు చేయాలని ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆమోదించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ రాజకీయాలను పక్కన పెట్టి ఏలేశ్వరం అభివృద్ధి కోసం అందరూ కలిసి పనిచేయాలి. తన పుట్టిన ఊరు ఏలేశ్వరాన్ని ఆధునిక సౌకర్యాలతో తీర్చిదిద్దడమే తన ప్రధాన లక్ష్యమని అన్నారు. ఇక మంత్రి నారాయణతో మాట్లాడి B P S two thousand nineteen L R S two thousand twenty గ్రాంట్ల ద్వారా మూడు కోట్ల రూపాయలను ఏలేశ్వరం మున్సిపాలిటీకి తీసుకురావడంలో కృషి చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ మున్సిపల్ పాలకవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఇక సమావేశంలో వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్లు, మున్సిపల్ కమిషనర్, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే మేడం, ఎలా చూడండి. ఓకే అండి, ఓకే అండి. గోపి గారు ఎలా చూడండి. గోపి గారు. ఆ, మేడం ఎలా చూడండి. Okay okay.
ఏమేమి అవసరాలు ఉన్నాయని మీ అందరూ చెప్పినప్పుడు, అంటే ఇప్పుడు ఎజెండా పెట్టే ముందు చెప్పినప్పుడు కాదు, ముందంతా మీ రిక్వైర్మెంట్లు చెప్పినప్పుడు వాళ్ళు తయారు చేసిన లిస్ట్ నేను కూర్చుని దాన్ని ప్రయారిటీ ప్రకారం ఏ వార్డులో, అంటే నేను ఇందాక మన కౌన్సిల్ సభ్యులు చెప్పినట్టు నేను గత ఎలక్షన్ క్యాన్వాసింగ్ అయితేనేమో, లేదంటే తర్వాత నేను చేసిన ఈ మధ్యకాలంలో చేసిన డోర్ టు డోర్ అక్కడ ఉన్న సమస్యలు అడగడానికి డోర్ టు డోర్ చేసినప్పుడైతేనే అక్కడ మీ మీ వార్డుల్లో మాకు ఇది సమస్య ఉందమ్మా అని అక్కడ ఉన్న వార్డులో ఉన్న ప్రజలందరూ చెప్పిన దాన్ని నేను ఐడెంటిఫై చేసుకుని దీన్ని నేను ఈరోజు రిక్వైర్మెంట్ మోస్ట్లీ అక్కడ చాలా అవసరం అన్న వాటిని మేము పెట్టడం జరిగింది. ఇందాకన్నది కొత్తగా పార్క్ మేము అక్కడ డెవలప్ చేయట్లేదు, అంటే ముందు అక్కడ మిగిలిన వాటిని ఉంచేసి పార్కు అని అడుగుతున్నారు కౌన్సిల్ సభ్యులు. కొత్త పార్కును మేము అక్కడ శాంక్షన్ చేయించేసి కొత్త పార్కును డెవలప్ చేయలేదు. ఉన్నదాన్ని ఇప్పుడు ప్రస్తుతం అక్కడ నిరుపయోగంగా ఉన్న పార్కును మేము కొంచెం చేస్తే అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కొంచెం ఉపయోగపడుతుంది, మనకున్న ఈ బడ్జెట్లో దాన్ని కూడా పెట్టాలి అన్న ఉద్దేశంతో అక్కడున్న వాళ్ళ అక్కడున్న ప్రజలు అక్కడ పార్కు నిరుపయోగంగా ఉండడం వల్ల అది ఏ ఉద్దేశంతో అయితే అక్కడ ఆ పార్కు పెట్టారో అప్పట్లో దాన్ని ఆ ఉద్దేశం లేకుండా రకరకాలు అక్కడ ఇంకా జరుగుతూ ఉంటాయి, అక్కడ ఉన్న ఎవరు పట్టించుకోకపోతే ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకుని అది పెట్టడం జరిగింది తప్ప ఒక వీళ్ళందరినీ కూడా మీ రిక్వైర్మెంట్లు అయ్యి అడిగి ఎప్పుడైనా మీరు చెప్పినవి వాళ్ళు నోట్ చేసుకున్నవే నా దగ్గరికి వచ్చినవి. ఇవి మీ సొంత ఎజెండాతోటి నేను పెట్టలేదు. ఇది పార్క్ అన్నది అక్కడ ఉంది కాబట్టి దాన్ని డెవలప్మెంట్ చేసాం. కొత్త పార్క్ని అక్కడ మేము చేయలేదు. ఇది కొంచెం గమనించాలి. మీరు అన్నవన్నీ త్వరలోనే మేము ఇంకా ఇంకా వచ్చి ఉన్నవి అందులో కూడా పెట్టాలి అనుకుంటున్నాం. ఇందులో ఎక్కడా కూడా మేమంతా ప్యూర్లీ ఎక్కడా కూడా నేను దీంట్లో ఈ సెలక్షన్లో మేము ఏది స్వార్థంగా పెట్టలేదని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఏలేశ్వరం మునిసిపల్ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మేము ఈ పదిహేను నెలల కాలంలో మొట్టమొదటిసారిగా ఈ కౌన్సిల్ సమావేశానికి రావడం జరిగింది. మేము ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి B R S, L R S, B P S and L R S నిధుల నుండి మూడు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం జరిగింది.
కింద ఎవరెల్లా?
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఏరియాలకు కూడా వార్డులకి కూడా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎక్కడ ఎటువంటి రాజకీయం చేయకుండా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రతి వార్డుకి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ఇరవై వార్డులో ప్రతి వార్డుకి పది లక్షల చొప్పున ఇక్కడున్న ఆ వార్డుల్లో ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ పనులన్నీ పెట్టి ఈరోజు మేము సమావేశంలో ఎజెండాలో పెట్టడం జరిగింది. ఈ ఎజెండాను కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం చేయడం జరిగింది. ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశం విజయవంతమైనందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు. ఏలేశ్వరం మునిసిపల్ సమావేశానికి రావడం జరిగింది. ఏదైతే మేము ఈ పదిహేను నెలల కాలంలో మొట్టమొదటిసారిగా ఈ కౌన్సిల్ సమావేశానికి రావడం జరిగింది. మేము ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి B R S, L R S, B P S and L R S నిధుల నుండి మూడు కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం జరిగింది.
కింద ఎవరెల్లా?
అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఏరియాలకు కూడా వార్డులకి కూడా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎక్కడ ఎటువంటి రాజకీయం చేయకుండా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రతి వార్డుకి, ఏలేశ్వరం నగర పంచాయతీలో ఉన్న ఇరవై వార్డులో ప్రతి వార్డుకి పది లక్షల చొప్పున ఇక్కడున్న ఆ వార్డుల్లో ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ పనులన్నీ పెట్టి ఈరోజు మేము సమావేశంలో ఎజెండాలో పెట్టడం జరిగింది. ఈ ఎజెండాను కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం చేయడం జరిగింది. ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశం విజయవంతమైనందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.